విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ శంఖారావం సభ నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి nara lokesh మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
రోజంతా పడుతుంది తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకునే దానికి. ఆనాడు హుదూద్ వచ్చింది. హుదూద్ వస్తే సొంత కుటుంబం కాదని విశాఖపట్నానికి వచ్చి విశాఖపట్నం ప్రజలే ఆయన కుటుంబం అని పరిపాలించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చాలా మందికి తెలీదు, ఆనాడు మా ఇంట్లో సీమంతం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కేవలం 10 నిమిషాలే ఉండి ఇమ్మీడియట్ గా విశాఖపట్నానికి బయలుదేరిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు బాబు గారు, గన్నబాబు గారు కలిసి ఎలా మీకు సేవ చేశారో మీ అందరు తెలుసు. అందుకే గాలి మొన్న వైకాపా వైపున్న విశాఖపట్నం ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, దీవించారు. మీరు చూస్తారు కదా, రెండే రెండు నెలల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ నియోజకవర్గాలకి ప్రత్యేక నిధులు కేటాయించి కొండ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలన్నీ అందించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఇంకా వైకాపా ఇన్ఛార్జీల గురించి ఎంత తక్కువ మాడితే అంత మేలేమో. రోజుకొకడు వస్తాడు, పోతారు. వాళ్ళ గురించి నేను పెద్ద మాడదలుచుకోలేదు. రేపు మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూతపడిన ఎల్జీ పాలిమర్స్ భూమిలో మళ్ళీ కలుషితం లేని పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. పెద్దలు అన్నట్టు గతంలో ఉన్న జింక్ ఫ్యాక్టరీ ప్రాంతంలో మళ్ళీ పరిశ్రమ తీసుకొస్తాం. స్థానికులకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. జగన్ ఒక భస్మాసురుడు, ఒక ఐరన్ లెగ్. ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఒక ఫ్యాక్టరీ పేలుతుంది. విశాఖపట్నం పరిపాలక రాజధాని అన్నాడు. 30 సంవత్సరం క్రితం ఉన్న ఎల్జీ పాలిమర్ ఫ్యాక్టరీ పేలింది. దాని తర్వాత ఏకంగా సంవత్సరంకి ఒక ఫార్మా ఫ్యాక్టరీలో బాయిలర్ పేలే పరిస్థితికి వచ్చింది. అందుకే ఆ భస్మాసురుడిని విశాఖపట్నం నుంచి ఎంత దూరం పెడితే విశాఖపట్నం అంత బాగుపడుతుందని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నాం. విశాఖపట్నం ఎంత అద్భుతంగా ఉంటుందో నేను చూశాను. హైదరాబాద్కి ధీటుగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. పెద్ద ఎత్తున IT పరిశ్రమలు ఇక్కడ తీసుకొచ్చి ఉద్యోగాలు కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా విశాఖ పశ్చిమ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా. అవసరమైన మేరకు పెద్దలు కోరినట్టు నిరుపేద కుటుంబాలకి టిడ్కో ఇల్లు కట్టించి అందజేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. టిడ్కో ఇల్లు అనేది ఒక అద్భుతమైన కార్యక్రమం. ఒక ఇటుక కూడా వాడరు, డైరెక్ట్ గా సిమెంట్ పోస్తారు. అంతేకాదు, ఆ కమ్యూనిటీకి అంగన్వాడీ భవనం ఏర్పాటు చేస్తారు. పిల్లలు ఆడుకునే దానికి ప్లే గ్రౌండ్ ఉంటుంది, పెద్దలు వెళ్ళి వాకింగ్ చేసేదానికి వాకింగ్ ట్రాక్ ఉంటుంది, అక్కడ హెల్త్ క్లినిక్ కూడా ఉంటుంది. అలాంటి అద్భుతమైన ఆలోచనతో మొదలుపెట్టింది ఆ టిడ్కో ఇల్లు. తప్పనిసరిగా అన్ని పూర్తి చేస్తాం. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లో ఆ ఇల్లు పూర్తి చేసి కలిసికట్టుగా గృహప్రవేశం కూడా చేసుకుందామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నా. ఇంకా తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ మారినా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. వైకాపా పార్టీ నాయకులకి కార్యకర్తలకి boom boom president medal, Andhra gold కావాలేమో కానీ మన పార్టీకి మన అధ్యక్షులు ఒక్క పిలుపు చాలు, రా కదలి రా అంటే పరిగెత్తుకుంటూ వచ్చే కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం. అంతెందుకు భారతదేశంలోనే కార్యకర్తల పార్టీ అంటే గుర్తొచ్చే మొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే 2014లో కార్యకర్తల కోసం సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రతి కార్యకర్తకి ప్రమాద బీమా చేశాం. ప్రమాదంలో చనిపోతే వాళ్ళ కుటుంబాలకి 2 లక్షల రూపాయలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతెందుకు కార్యకర్తలు పిల్లల్ని చదివించుకోవడానికి కొంచెం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ బిడ్డల్ని దత్తత తీసుకుని చదివిస్తుంది మా తల్లి భువనేశ్వరి అమ్మ. అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు కానీ 60 లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు నాకు ఇచ్చి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. గత 5 సంవత్సరాలు మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇక్కడ నా కార్యకర్తలను ఒకటే చెప్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులైతే చట్టాన్ని చుట్టంగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర పుస్తకంలో ఉంది. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. ఈరోజు ఈ ఎర్ర బుక్ చూస్తే వాళ్ళందరూ గుచ్చబడుతుందండి. ఈ ఎర్ర బుక్ మీద కూడా కేసు పెట్టారండి. లోకేష్ ఊరూరు తిరుగుతున్నాడు, ఎర్ర బుక్ చూపిస్తున్నాడు, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయండి, లోకేష్ని మేము అరెస్ట్ చేస్తామని ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.
అరే బాంబులకే భయపడిన కుటుంబం మాది, నువ్వు పెట్టే పనికిమాల కేసులు నేను భయపడతానాయా జగన్? దమ్ము ధైర్యంతో ప్రజల్లో నేను తిరిగా, నీలాగా పరదాలు కట్టుకుని తిరిగే అలవాటు నాకు లేనే లేదు. మనందరం చూసాం, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన వ్యక్తిని అడ్డగోలుగా అర్ధరాత్రి ఎలా అరెస్ట్ చేశారో, ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైలుకి పంపించి 53 రోజులు బంధించాడు ఈ సైకో జగన్. ఆనాడు జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్లే సమయంలో నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఒకే ఒక మాట చెప్పాడు, లోకేష్ నువ్వు ముందరికెళ్ళు, నీకు ఒక అండగా నేను నిలబడతాను, నువ్వు వెనక్కి తిరిగి చూడొద్దని చెప్పాడు. ఆనాడు బాబు గారిని కలిసేదానికి ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఆ విమానానికి పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. రోడ్డు మార్గంలో వచ్చేదానికి ప్రయత్నిస్తే బార్డర్లో దాదాపు 3 గంటల సేపు ఆయన్ని ఆపేశారు. ఆనాడే పవన్ అన్న నిర్ణయించుకున్నారు, తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకోని తరిమి తరిమి కొట్టే రోజులు తొందరలో వస్తున్నాయని. అందుకే ఇక్కడున్న పసుపు సైన్యాన్ని, జన సైనికులకి నేను పిలిపిస్తున్నా. ఈ వైకాపాకి పేటీఎం కుక్కలున్నాయి, వాళ్ళకి 5 రూపాయలు ఇస్తే అడ్డగోలుగా పోస్టులు పెడతారు. జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడుతూ పోస్టులు పెడతారు, పసుపు సైన్యం పేరుతో జన సైనికుల్ని తిడుతూ పోస్టులు పెట్టిస్తుంది ఈ వైకాపా పార్టీ. అందుకే అందరూ అప్రమత్తంగా ఉండాలా, అందరం కలిసికట్టుగా ముందరికెళ్ళాలా. మన లక్ష్యం ఒకటే, ఈ సైకో జగన్ లేని ఆంధ్ర రాష్ట్రం. ఇప్పటికే పవన్ అన్న చెప్పారు, ఏంటది? Hello AP, hello AP, hello AP. ఆ నినాదానికి ఇటు జన సైనికులు అటు పసుపు సైన్యం కట్టుబడి ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ నేను పిలిపిస్తున్నా. ఇప్పటికీ మీ అందరికీ కిట్ ఇచ్చాం. గణబాబు గారు కిట్ తీసుకొస్తారు. మీ అందరికీ కిట్ ఇచ్చాం. ఈ కిట్లో 25 చొప్పున బంచి చేసి క్యాలెండర్లు ఇచ్చాం. ఇలా కనీసం 10 ప్రతి గడపకి మీ ఇంటికి మేము పంపిస్తాం. ఈ క్యాలెండర్ ఒక పక్కన బాబు సూపర్ 6 హామీలు, ఇంకో పక్కన మన క్యాలెండర్ ఉంది, ఈ సంవత్సరం క్యాలెండర్. ఈ బాబు సూపర్ 6 హామీలు ప్రతి గడపకి తీసుకెళ్లాల్సిన బాధ్యత క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుల పైన ఉంది. తీసుకెళ్తారా? తీసుకెళ్తారా? అదేవిధంగా మీ అందరికీ ఈ కార్డులు ఇస్తున్నాం. ఒక పక్కన బాబు సూపర్ 6 ఉంది, ఇంకో పక్కన మన ఇచ్చే 6 హామీలు ఉన్నాయి. ఇది ఎందుకు ఇచ్చామంటే బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా, టీ షాప్, పెట్రోల్ బంక్ ఎక్కడికి వెళ్ళినా ఈ 6 హామీల గురించి మన ప్రజలతో చర్చించాలి. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేదానికి, మనందరం గుర్తుపెట్టుకునే దానికి 6 హామీలు ఈ కార్డు కూడా ఇచ్చాం. దీంతో పాటు సైకిల్ ఇచ్చాం. సైకిల్ పెట్టుకుని 2 నెలలు ప్రతి గడప దొక్కాలని మిమ్మల్ని అందరూ కోరుతున్నా. ఇంకా ఎండాకాలం వచ్చింది, పసుపు టోపీ కూడా ఇచ్చాం. ఈ క్యాప్ పెట్టుకుని తిరగాల్సిందిగా మిమ్మల్ని అందరూ నేను కోరుతున్నా. గతంలో బాధుడే బాధుడు.